హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra Ruchulu. ఈరోజు వీడియోలో ఆనపకాయ పాలు పోసి వండిన కూర అండి. చాలా కమ్మగా ఉంటుంది, తొందరగా కూడా జీర్ణం అయిపోతుంది. ముందుగా స్టవ్ పై బాండి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చి కూడా పొడవుగా చీరుకొని ఈ తాలింపులో వేసుకొని వేగనివ్వాలండి. వేగి లోపల ఆనపకాయ చెక్కు తీసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు కూడా ఈ తాలింపులో వేసుకొని వేగనివ్వాలి. ఒకసారి కలుపుకొని సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఒకసారి మూత తీసి చూస్తే ఆయిల్ ఇలా తేలుతుంది కదండి, సగం వరకు ఆనపకాయ మగ్గిపోయినట్టే. ఈ టైంలో కొంచెం పాలు, ఒక పావు కప్పు పాలండి, చిన్న ఆనపకాయ ముక్క ఇది. చిన్న ఆనపకాయ ముక్కకి ఒక పావు కప్పు పాలు వేసుకొని ఒకసారి కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలండి. 2 విజిల్స్ వేస్తే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చి కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే ఇదిగోండి పాలు కూడా దగ్గరికి అయిపోయి ఉన్నాయి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఆనపకాయ ముక్క ఉడికిందో లేదో చూసుకొని కూర దగ్గర కంటే ఎగరబెట్టేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇంకా అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఆనపకాయ పాలు పోసిన కూర రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.